ఈ మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం నాలుగో తారీఖున మాజీ ఎమ్మెల్యే అయిన పటార అబ్బాయి చౌదరి గారు వాళ్ళ గ్రామంలో జిల్లా మీటింగ్ పెట్టుకుంటే జిల్లా నాయకులను చూస్తే దీనికి ఎక్కడ లేని ధైర్యం వచ్చి ఆయన మాట్లాడి మాట్లాడకే ఒళ్ళే ఎవరో అయినా సరే చేపల చెరువులు తొప్పుకుంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఆ చెరువుల్ని ఎవరైతే తోగుతున్నారో వారు అనుభవిస్తారు తప్ప ఊరుకోక రౌడీలను పెట్టుకుని ఊరుకోక ఆపు రౌడీలు పెట్టుకుని నువ్వు పోషించిన విధానం నీకు ఏ ఊర్లో ఏ రౌడీని పెట్టి ఎలా ఐదు సంవత్సరాలు నువ్వు పరిపాలన చేశావో తెలీదా ఏంటి చుట్టూ మాటలో చటారి మాటలో ఆడిని మాటలు మాట్లాడుతున్నావు నీ పక్కన రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు ఉన్నారని నీకు ధైర్యం వచ్చిందా రెండు నెల్లు ఈ ఇంటి దగ్గర డబ్బులు ఇవ్వాలని ఎవరింటికైనా ఎంత ఉండి డబ్బులు ఇవ్వకుండా ఇంటికైనా వెళ్ళగలమా నీ ఇంటి దా రెండు నెల్లు పదిహేను గ్రామాల ప్రజలు రోజుకు రెండు గ్రామాల చొప్పున వచ్చి మీ ఇంటి దగ్గర వంటల వాక్ చేసి నీకు డబ్బులు ఇవ్వాలని నేను ధర్నా మాట వాస్తవం నీకు దమ్ముంటే నువ్వు నగరంలో ఉన్నావో ఏలూరులో ఉన్నావో నీ ఉన్నావో నీకెప్పి నువ్వు వచ్చి నువ్వు కానీ ఒక్కరోజు వచ్చి వచ్చి నువ్వు నువ్వు వెంటనే అడగలేకపోయావు నువ్వు ఇవ్వక్కర్లేదని చెప్తున్నావు నువ్వు వెంట అడగలేకపోయావు నువ్వు అడగాలి కదా మమ్మల్ని వచ్చి మేమే వంట వర్క్ చేసాం ఏంటి ఆడిగిన మాటలు మాట్లాడతా ఏంటి ఆడిగిన మాటలు మాట్లాడుతున్నావు ఏంటి ఏంటి నీ వస్తుందో రాదో తెలియదు నీ పార్టీ వస్తుందో లేదో తెలీదు నీ పార్టీ ఉంటుందో లేదో తెలియదు నువ్వు మమ్మల్ని బెదిరిస్తావా మా సంగతి చూస్తావా రా ఎక్కడ చూస్తావు దమ్ముంటే రా ఊరికే పక్కన రాష్ట్ర నాయకుడు బొత్స సత్యనారాయణ గారు జిల్లా నాయకులు నీ తొట్టి గ్యాంగి బ్యాచ్ అంతా ఉందని ఇష్టానుసారంగా పోతావా రా దమ్ముంటే నువ్వు డబ్బులు ఇవ్వకపోతే మీ నాయని కాని మీ నాయకులు కానీ ఎందుకు మధ్యవర్తి చేస్తున్నారు దాన్ని సమాధానం చెప్పవు నువ్వు ఏంటి కొటారంట ఏంటి ఏంటి నా కొటారు కొటారంట చూపిస్తాడంట ఇంటికంట టీ ఇచ్చాడంట ఎవరికి టీ ఇచ్చావు నువ్వు ఎవరికి టీ ఇచ్చావు నువ్వు ఎవరికి టీ ఇచ్చి పంపించావు నువ్వు నీ ఇంటికి వచ్చి టీ తాగే దౌర్భాగ్యం మాగెవరికే లేదు అసలు నీ నా నువ్వు మంచిలే మంచి నీళ్ళు ఇవ్వని తొట్టో నీళ్ళు తాగ తాగమనే దౌర్భాగ్యమైన జీవితం మీది మీరు మమ్మల్ని అంటారా మా గురించి మాట్లాడతారా దొంగ ధైర్యాల గురించి మాట్లాడతావా నువ్వు ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన పాపాలన్నీ ఏదో ఒక రోజు బద్దలయ్యే రోజు దగ్గరలోనే ఉండే ఆ రోజు వచ్చిన రోజు నాడు నిన్ను కాపాడే కాపాడేవాడు ఎవడు చూద్దాం అంతేగాని నీ ఇంటికాడ మీటింగ్ పెట్టుకుని వేసేస్తాను ఈ సంగతి చూస్తాను కొటారంటే ఏంటో చూపిస్తాను అంటే ఏంటో చూపిస్తాను నువ్వు కొటారో నువ్వు చల్లగొల్లవో ఎవడో తెలిసే ఎవడో తెలుసు అంటున్నా ఎవడో తెలుసు కాబట్టి మీ కుటుంబ చరిత్ర మీ కుటుంబం ఏంటో మీకు మీ గ్రామాల్లో ఉన్న చుట్టుపక్కల గ్రామాల అందరికీ తెలుసు మీ చిన్నాయన ఏం చేశాడు డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఎలా సెటిల్మెంట్ చేశాడు మీరు అప్పులు పాలైపోతే మీరు వాళ్ళకి ప్రజలకి డబ్బులు ఎలా ఇచ్చారో ఒకసారి చరిత్ర తెలుసుకుంది ఈ చరిత్ర తెలుసుకోకుండా మమ్మల్ని అరికేతాం మమ్మల్ని పోలిసేతాం ఇక్కడ ఎవ్వడో గాజులు తొడిగించుకుని లేడు ఇక్కడ ఎవడో కూడా ఆడింగోడు ఎవడో లేడు ఉన్నది స్వచ్ఛమైన మగోళమే నీకు దమ్ము ధైర్యం ఉంటే రా సమాధానం చెప్పు సమాధానం చెప్పకుండా నీ ఇంటికాడ మీటింగ్ పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు వాగుతావా ఏంటి వాగేది నువ్వు ఏం చేస్తావా రా నువ్వెక్కడ రమ్మంటావు రా నువ్వెక్కడికి వస్తావురా కథ ఏంటో తెలుద్దావు పెచ్చ పెచ్చ మాటలు మాట్లాడి ఎవరిని బెదిరిస్తావు నువ్వు నీ బెదిరింపులకి నీ ఉడతోపులకి ఎక్కడ వణిగే ఓడు ఎవడు లేడు నీ ఉడతోపులకి చింతకాయలు అంతకన్నా రాలవు నువ్వు డబ్బు కట్టే వరకు ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదు కోట రబ్బయ్య చౌదరి గారు మీరే వినాలి నువ్వు డబ్బు కట్టే వరకు నువ్వు ఎన్ని ఎకరాలు దౌర్జన్యం చేసి మా చెరువులు లాక్కుని నీ సవటాగాలని ఉన్నారు కదా పెట్టావు కదా మీ బాపుని మా మండలానికి అప్పు చెప్పి ఎలాగ నువ్వు డబ్బు సంపాదించావో నీకు తెలియదా నీ బాప నీకు తెలియదా నువ్వు పెట్టుకున్న ఆక్రౌడీలు తెలీదా చెప్పు సమాధానం రా నేను ఇలాగే మాట్లాడాను నువ్వు కూడా వచ్చినా ఎదురుకుండా మాట్లాడి ఏంటో నువ్వు మాట్లాడావని చెప్పు నన్ను అడుగు నీ సమాధానం చెప్పకపోతే అడుగు అంతేగాని నువ్వు నీ ఇష్టానుసారం మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని మరొక్కసారి కొటార అబ్బాయ్య చౌదరి గారు మీకే చెప్తున్నా మరొక్కసారి పిచ్చగా మాట్లాడితే మాటలు మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా మరి దోచుకోవడం దాచుకోవడం అనేది ఈ వైసీపీ పెద్ద వైసీపీ గవర్నమెంట్లోనే స్టార్ట్ అయింది వాళ్ళ వాళ్ళు ఏం చేశారని మేము చేయడం కాదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్లో లాస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో ఇప్పుడున్న శాసనసభ్యులు పావన్ ఉన్న భూమిని ఆయన తవనన్నారు గ్రామస్తులందరూ వచ్చి మా జీవనోపాధి లేదు మా బతకడానికి దారి లేదంటే బలవంతం మీద ఆయన తవ్వారు రెండు వందల యాభై ఎకరం దాంట్లో నేను ఇరవై ఆరు ఎకరాలు తువ్వాను నేను ఒక ఎస్ఈఓ అండి నా భూమి కూడా గవర్నమెంట్ అసలు ఏం తువ్వి అలా పెట్టామండి పెట్టిన తెల్లారి గవర్నమెంట్ మారింది మారిన తర్వాత మమ్మల్ని గట్టి ఎక్కని వాళ్ళ నా మీద దౌర్జన్యం చేయించాడు ఈ ఈ రామచంద్ర అబ్బాయి చౌదరి నా కారుని మతలు కొట్టారు నేను ఇలా ఈ విధంగా చేస్తున్నానని చెప్పి నా మీద కేసులు పెట్టి జైలు పెట్టించారు ఆ విధంగా చేసి అక్కడున్న కొంతమంది రౌడీ ముఖం ఉపయోగించి మా చెరువులు అక్కున్నారు నేను ఒక ఎస్ఈఓండి కదండి నాయే కావచ్చు స్నేహ ఇలా లాక్కోవడం చరిత్రలో కూడా ఎక్కడ లేదండి ఇంతకుముందు కొల్లేరులో ఎక్కడ లేదు చరిత్రలో కూడా అట్లాంటిది నీచమైన కుట్రపన్నీళ్ళు నీచమైన మా మా డబ్బులతోనే ఐదు ఐఫ్లో జలసాలు చేసి ఈ విధంగా సాగించారు కానీ ఇప్పుడు నీతులు చెప్తున్నారు ఎవరు అబ్బాయి చౌదరి గారు మేము ఎవరికి డబ్బులు అవసరం లేదండి రమ్మనండి మీడియా సమస్యలు పెడదాం ఎస్బీఆర్ సమస్యలు పెడదాం ఇవ్వాలా లేదా మొత్తం కొల్లేరు కొల్లేరు గ్రామాలు అందరూ తెలుసు ఎవరు లాక్కున్నారు ఎవరు భూమి లాక్కున్నారు అనేది బహిరంగ చర్చ కూడా సిద్ధమే కానీ అలాగ మీడియా ప్రకారంగా మేము అసలు అంటే కాదు రమ్మనండి మేము రెడీగా ఉన్నాం మీ మీ పార్టీ నాయకులు రండి మేము కూడా వస్తాం అక్కడే తెలుసుకుందాం ఎవరు లాక్కున్నది అందరు తెలుసు ఎన్ని మానుకుని ఇలా నీచమైన బతుకులు మేము బతకమండి అసలు మా చంద్రబాబు నాయుడు గారు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఏదైనా సామరస్యంగా వెళ్ళమంటారు తప్ప మీలాగా దోచుకుని దాచుకోవడం రౌడీని చేయడం అట్లా చేయరు ఇరేనండి మా అమ్మాయి కేసులు పెట్టించారు అక్రమం కేసులు పెట్టించారు మేము మీ మీద కేసులు సంవంత్రం అయింది ఇప్పటికీ ఒక్క కేసు కూడా మేము పెట్టించాలా మేము గవర్నమెంట్ మారిన సొన్న నెలకే మమ్మ ఇంట్లో కూర్చొని వచ్చి అక్రమ కేసులు తిరిగిచ్చారు ఇప్పుడు మా మీద ఉన్న కేసులు అక్రమ కేసులే అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు ఏదో మేము దో అక్రమ కేసులు పెడతామని దోచేసుకున్నాను అంటున్నారు రమ్మను బహిరంగ అన్నా కదా మేము మా చెరువు వాళ్ళు అక్కున్నారు ఒక ఎస్వడ ఉంది మా చెరువులు అక్కున్నారు ఇది కరెక్టేనా రేపు రమ్మనండి ఇది మా అమ్మ మా అమౌంట్ గురించి కానీ మా చెరువుల గురించి కానీ చేర్చినాక ఆయన లన్నె వెళ్ళాలి నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మా డబ్బులు చెల్లించి అప్పుడు లండన్ వెళ్ళండి ఇది దీని ద్వారా మీకు తెలిపచుకున్నానే నమస్కారం అండి మరి పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచిన పార్టీ దాంట్లో ఒక ఓడిపోయిన ఎమ్మెల్యే గత సోమవారం నాడు మరి కలెక్టరేట్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఆ రోజు మరి కోకో పొగాకు పామాయిలు మరి ఇతర పంటలన్నిటి మీద కూడా పంటలు అన్నీ కూడా ధరలు తగ్గిపోయినాయి ఇదంతా ప్రభుత్వం అసమర్థత అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది ఒక మెట్ట రైతుగా నేను మాట్లాడుతున్నాను మరి పొగాక్కి రేటు పడిపోతే పన్నెండు వేల రూపాయలు ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేస్తున్నమాట నీకు తెలియదా అని చెప్పి అడుగుతా ఉన్నాం అలాగే కోకో ధర పడిపోతే కేజీకి యాభై రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకున్నటం మరి నీకు తెలియదా అని అడుగుతా ఉన్నాం అలాగే మామిడి రైతులకు మరి కేజీకి నాలుగు రూపాయలు ఇచ్చి ఆదుకున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదా అది మీకు తెలియదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం మరి నువ్వు పామాయిలు గురించి మాట్లాడుతున్నావు నువ్వు పామాయిల గురించి మాట్లాడుతా అనర్హుడివి ఎందుకంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆ రోజున ఎనభై ఏడవ సంవత్సరంలో మరి ఇక్కడ పెదవేగి మండలంలో మొక్క నాటి మరి ఆ రోజున మెట రైతులకు పెద్ద వరంగా మరి ఈ రోజున అది మారింది అలాగే పామాయిల్ని దిగుబడి ఇంటర్నేషనల్ మార్కెట్లో మరి లక్షా పాతిక వేల రూపాయలు ఉన్నటువంటి ధర లక్ష రూపాయలు పడిపోవడం వలన ఈరోజు పామాయిల్ రేటు ధర తగ్గడం జరిగింది అంతేగాని ఈ ప్రభుత్వం తగ్గించింది ఏం కాదు లేకపోతే పామాయిల్ ఇక్కడ వాడొద్దేనో లేకపోతే మామిడికాయ తినొద్దనో లేకపోతే కోకో వాడొద్దనో లేకపోతే ఈ ప్రభుత్వం ఏమీ ఆపలేదు దానివల్ల ఏమి రేట్లు పెడపాలా మరి మీరు చెప్తున్నారు ఇదే పామాయిలు గత ఐదు సంవత్సరాల్లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పామాయిలు మొక్క కొనాలంటే నాలుగు వందల రూపాయలు పెట్టి మొక్క కొన్నారు అది కూడా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మీరు ఆ మొక్కలో లిస్టులు ఫైనలైజ్ చేసి ఇచ్చారే తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ మొక్కలు కావాలంటే తెలంగాణ పోయి ఒక్క వెయ్యి రూపాయలు తీసుకొచ్చి కొనుక్కుని మరి ఆ పంట వేయడం జరిగింది ఈ రోజున నువ్వు దాని గురించి మాట్లాడుతావు మీ ప్రభుత్వంలో ఒక పెత్తెడు డ్రిప్ పనిముట్లు ఏమైనా మీరు ఇచ్చారా ఒక మొక్క ఏమైనా ఇచ్చావా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం అలాగే ఈరోజు పామాయిల మొక్కలు కూటమి ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది నీకు కావాలంటే నువ్వు కూడా తీసుకెళ్ళి నీ దాంట్లో వేసుకో మేమేం కాదనం మీ నాయకులు కార్యకర్తలు ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నా ఈ రోజున పామాయిల్ మొక్కలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అలాగే నువ్వు పామాయిలు రైతుల గురించి ఓకే మాట్లాడుతున్నావు మరి పామాయిల్ ఫ్యాక్టరీలో నలుగురు మనుషుల్ని నీ సొంత మనుషులు పెట్టుకుని ఎన్ఎంఆర్లు వేసి వాళ్ళందరినీ కూడా మీ ఇంట్లో ఇచ్చుకున్న సంగతి జనాలందరికీ తెలుసు ఆ విషయం నీకు కూడా తెలుసు పామాయిల్ రైతుల గురించి నువ్వు మొసలి కన్నీరు దారుస్తూ ఉన్నావా అదంతా కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు అది ఏమైనా ప్రభుత్వం ఏమి చేసేదేం కాదు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అందరూ చూస్తానే ఉన్నారు ఈ రోజున నిమ్మకాయ కానీ పోపో కానీ మామిడి కానీ ఈ సంవత్సరం పండినంత పంట ఎప్పుడు పండలేదు ఎందుకంటే పంట ఎక్కువ పండటం వలన మరి వచ్చిన సమస్యది ఎందుకంటే కొంచెం రేట్లు తగ్గినాయి అంతేగాని వేరేదేం కాదు ధాన్యం గురించి మాట్లాడుతూ ఉన్నాం ధాన్యం డబ్బులు ఏదని ధాన్యం డబ్బులు నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఈ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల లోపే వేసింది ఎవరికైనా కొంతమంది షీట్ అట కొట్టంగానే గంటలో వాడి ఇంటికెళ్ళే లోపల అమౌంట్ పడింది తర్వాత ఒక టూ ఆర్ త్రీ పర్సెంట్ డబ్బులు రావాల్సిన మాట వాస్తవే అవి నిన్న మొన్న కూడా పడిపోయినట్టున్నాయి తర్వాత నువ్వు నువ్వు చెప్తా ఉన్నావు ధాన్యం రైతుల గురించి ఒక లారీ ఒక రైస్ మిల్కి వెళ్తే యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా ఆ రైస్ మిల్లులకి కట్టినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి ఆ విషయం నీకు కూడా తెలుసు నీ పార్టీ కార్యకర్తలు కూడా కట్టారు అది ఎందుకంటే ఆ తడిసిపోయిన ధాన్యం అంటారు ముక్కుపోయిన ధాన్యం అంటారు ఉంది అంటారు అన్నీ కూడా అలా చేశారు ఈ రోజున తడిసిన ధాన్యానికి కానీ ఏ ధాన్యం తీసుకెళ్ళినా ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా మరి అందరూ కూడా రైతులకు న్యాయం చేసినటువంటి ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం మరి నువ్వు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నావు అవినీతి ఎవరు చేశారనేది నువ్వు ముందు చూసుకోవాలి గతంలో పద్దెనిమిది సంవత్సరాలు మీ తండ్రి మరి విజయరా సొసైటీ అధ్యక్షుడిగా ఉన్నాడు ఆ టైంలో మీరు ఎంత స్కామ్ చేశారో జనాలందరికీ తెలుసు ఈ రెండు వేల నాలుగులో రుణమాఫీ జరిగిన టైంలో అందరూ కూడా సెక్రటరీ నీ తండ్రి కూడా కుమ్మక్కై మరి ఆ రోజున రుణమాఫీ డబ్బులు ఎవరికి ఇవ్వకుండా అందరి దగ్గర కూడా డబ్బులు నొక్కేసి ఆ రుణమాఫీ డబ్బులన్నీ కూడా కోట్ల రూపాయలు నువ్వు తీసుకున్నమాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా మరి అలాగే మరి ఎంత అవినీతి చేస్తూ ఉన్నారో మీరందరూ చెరువుల గురించి మాట్లాడుతూ ఉన్నాను చెరువుల గురించి మాట్లాడుతూ ఉంటే తెలుగుదేశం గవర్నమెంట్ పోయింది వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి సోమవారపాడు చెరువులో మరి అది ప్రభుత్వం మరి పాట పెడితే దాన్ని లీజుకి వేరే వ్యక్తి తీసుకుంటే సోమవారపాడు కానీ న్యాయంబేర్ చెరువులో కానీ వచ్చిన వారం రోజుల్లోనే ఆ చెరువు అంతా కూడా మీరందరూ చేపల చెరువు పట్టుకుని అవన్నీ అమ్ముకున్నమాట వాస్తవం కదా అని అడుగుతాను ఉన్నాం అలాగే మా కొల్లేరు నాయకులు మాట్లాడారు మళ్ళీ కొల్లేరులో ప్రతి చెరువు తవ్వాలన్నా నువ్వు ఎంత డబ్బు డిమాండ్ చేశావు ఎంత డబ్బు మీరు నొక్కేశారు వందలాది ఎకరాలు ఆక్రమించుకొని మీరు ఇచ్చిన మాట వాస్తవం కదా అని అడుగుతాం నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీ ఇంటి ముందుకు వచ్చి పల్లెలు కొట్టారన్న కొట్టారన్నావు వంట వార్పు పెట్టారన్నావు గేట్లు తన్నారని అన్నావు నువ్వు తప్పు చేయకపోతే నీ తండ్రి కానీ నువ్వు కానీ నీ పార్టీ నాయకులు కానీ ఎవరైనా వచ్చి ఏ మా ఇంటికెందుకు వచ్చావరా మీరు అని తన్ని తరిమేయొచ్చు మరి ఎందుకు తన్ని తరమేయలేదని అడుగుతా ఉన్నాం మనం కూడా ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇస్తేనో లేకపోతే ఎవరైనా నివాసం వస్తేనో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి మర్యాదకు అడుగుతాం అడిగినప్పుడు వాళ్ళు ఈనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి భయానో నయానో పెట్టి డబ్బులు వసూలు చేసుకుంటాం అలాగే మరి కొల్లేరు నాయకులు మరి మా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి అందువలన వాళ్ళ ఇంటికెళ్ళి ధర్నా చేయడం జరిగింది తప్ప వేరేదేమీ కాదు అలాగే మరి నువ్వు చెప్తా ఉన్నావు కేసులు పెడుతున్నారని చెప్పి ఎవరి మీద కేసులు పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వారం పది రోజుల్లోనే మా ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీద కూడా కేసులు పెట్టావు అందరు కూడా పది పదిహేను కేసులు పెట్టారు మా నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారి మీద మూడు నెలలు నువ్వు జైల్లో పెట్టావు అని చెప్పి చెప్తా ఉన్నా మా నాయకుడు కానీ మేము కానీ ఎవరినన్నా ఒక సెంటు పొలం కానీ ఎవరికన్నా ఒక లక్ష రూపాయలు డబ్బులు కానీ లేకపోతే ఎవడైనా కొట్టడం కానీ ఎవడైనా పడవటం కానీ మాకు ఎవరికన్నా మేమేమన్నా అని అడుగుతాం నువ్వు ఎందుకు పెట్టావు కేసు ఎస్సీ ఎస్టీ కేసులు మీరు ఎన్ని పెట్టారని చెప్పి అడుగుతా ఉన్నాం మీరు పోలీసులు అందరినీ కూడా మీ గుప్పెట్లో పెట్టుకుని మా అందరి మీద మమ్మల్ని అందరినీ కూడా జైలు పాలు చేశారు మాట వాస్తవం కాదని అడుగుతున్నాం సంవత్సర కాలం అయింది మేము ఎవరి మీద అన్యాయంగా కేసులు పెట్టలేదు మా నాయకుడు ఒకటే చెప్పారు ఏమని అన్యాయంగా ఒకరి మీదకి వెళ్ళొద్దు ఎవరితో గొడవ పడద్దు వాళ్ళ పాపని వాళ్ళే పోతారని చెప్పి అలాగే ఉన్నాం అలాగే మేము ఎవరి మీద ఏమీ కేసులు పెట్టలేదు మరి మా చెప్తా ఉన్నా మరి ద్రావిడ గొడవ అయితే ఆ రోజున మేమందరం కూడా ఉన్నాం గొడవలు ఉంటే మా మా పార్టీ నాయకుడు మరి మధు గారు ఉన్న డాక్టర్ గారు వారిని చావు కొడితే చావు బతుకుల మధ్యలో ఆయన హైదరాబాద్ హాస్పిటల్లో మూడు నెలలు ఉండి తర్వాత ఆయన చావు నుండి తప్పించుకుని బయటకు వచ్చిన మాట కాదు అడుగుతున్నాను మా పార్టీ నాయకుడు తాత సత్యనారాయణ ఉన్నాడు అతన్ని కూడా పడేసి కొడితే ఆ వీడియో క్లిప్పింగ్లన్నీ కూడా మీరు కూడా పే చేసిన మాట వాస్తవంగా అడుగుతున్నాం మరి మా తమ్ముడు నాని మేమందరం ఉన్నాం అక్కడ వాటి కారు మొత్తం పగలగొట్టిన మాట వాస్తవం కదా అక్కడ మూడు నాలుగు కార్లు బాగొట్టారు మరి రవి కారు బాగొట్టారు మరి ఇన్ని దౌర్జన్యాలు చేసి ఇంతమంది మీద కేసులు పెట్టి మరి అన్నీ కూడా వాస్తవం కాదని అడుగుతూ ఉన్నాం మేము బయటికి వెళ్తే మా మీదకి రోజు ఒక ఐదారు ఐదారు కార్లు కానవై పెట్టుకుని మీదకు వచ్చి మమ్మల్ని గుద్దే గుద్దటాకి ట్రై చేసి మామూలుగా మా మీద కార్లు ఇస్తాం రోజు ఊరికి ఒక ఎమ్మెల్యే ఉండేవాడు ప్రతి ఊరికి ప్రతిఓడు నాయకుడు అక్కడ మరి ఇంకా చెప్తా ఉన్నాం మండల పరిషత్ పెదవైగ మండల పరిషత్తులో మీరు ఎంత అవినీతి చేశారో మొత్తం అంతా కూడా మేము మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు దెందులూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున కొల్లేరు సంఘం తరఫున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు గత నాలుగు రోజుల క్రితం వైఎస్ఆర్ పార్టీ జిల్లా పార్టీ మీటింగ్ పెట్టిన సమయంలో మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు అబ్బాయి చౌదరి గారు పార్టీ మీద స్థానిక శాసనసభ్యుల మీద కొల్లేరు ప్రాంత ప్రజల మీద ఎన్నో అవకతవకల మాటలు మాట్లాడారు గత నాకు అరవై నాలుగు సంవత్సరాలు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు డెబ్బై ఆరు మధ్యలో ఆనాటి ముఖ్యమంత్రి జగ గారు కొల్లేరు పర్యటన చేసి కొల్లేరు కోటలో ఈ కొల్లేరు ప్రాంతానికి ఏదైతే బాగుంటుందో ఆనాడు వెంకట్రావు గారు ముఖ్యమంత్రిగా పరిశీలన చేసి నూట ముప్పై ఆరు సొసైటీలు ఇవ్వటం జరిగింది అప్పటి నుంచి కూడా ఈ కొల్లేరు ప్రాంతం అభివృద్ధి జరపడం జరిగింది ఏనాడు కూడా కాంగ్రెస్ అనేక రకమైన పార్టీలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ వారు చేపల చెరువులు దోగుకున్నా ఎవరు ఏ వ్యాపారం చేసినా తర్వాత ఏ పార్టీ వచ్చినా ఎవరి జోలికి ఎవరు వెళ్ళడం కాదు అందరూ అన్నదమ్ములు భావంగా కొల్లేరు ప్రాంతం అనేది ఒక న్యాయానికి ఒక పద్ధతిగా వెళ్ళే గ్రామాలు కాబట్టి ఎవరు వచ్చినా అందరిని సమానంగా చూసిన గ్రామాలు మరి ఈనాడు ఎన్ను ఎన్నుడు ఎన్నడూ లేని విధానంగా పోయిన ఐదేళ్ళు వైఎస్ఆర్ పార్టీ రావటం కొటార్ రామచంద్ర గారు అబ్బాయి చౌదరి గారు ఎమ్మెల్యేగా ఉండటం వెనకాల నుండి కొటారు రామచంద్ర గారు నియోజకవర్గం అంతా డీల్ చేశారు కొల్లేరు ప్రాంతంలో చేపల చెరువులు తవ్వినా ఏ విధమైన తవ్వినా అనేక రకాలుగా అన్ని గ్రామాల దగ్గర కూడా మరి డబ్బులు తీసుకుని తీసుకోవడం జరిగింది మరి ఈ రోజున పోయిన ప్రభుత్వంలో ప్రభాకర్ గారు కోమిట్లంక శ్రీపూర్ గ్రామాలకు సంబంధించిన భూమిని రెండు వందల యాభై ఎకరాలు ఆనాడు సుమారుగా మూడు కోట్ల రూపాయలతో అది ఎబోలో ఉంది భూమి కొల్లేరు సంబంధించిన భూమి కాదు అది ఎబోలో ఉంది ఆ భూమి తువేరు మొత్తం పూర్తయిపోయింది ఈ లోపలే గవర్నమెంట్ మారిపోతాం మారిన తర్వాత వాటర్ పెట్టుకుందామని టైంలో మరి ప్రస్తుతం ఆనాడు ఉన్న శాసనసభ్యులు అబ్బాయి చౌదరి గారు మరి ఆ చెరువులు ఆక్రమించుకొని ఆయనే లీజుకి ఇచ్చుకుని కొంత భూమిని చేయడం జరిగింది సుమారుగా ఏడెనిమిది కోట్ల రూపాయలు వారు వసూ వసూలు చేయడం జరిగింది అదే ప్రకారంగా సోమవారపాడు ఇంకా రెండు గ్రామాల్లో మూడు గ్రామాల్లో సుమారుగా నూట యాభై ఎకరా నాయంపల్లి గ్రామాల్లో సుమారుగా రెండు కోట్ల రూపాయలు చేపలు వై అవి కూడా మరి దగ్గరుండి కోట రామచంద్ర గారు అబ్బా చౌదరి గారు చేపలు పట్టడం జరిగింది అదే ప్రకారంగా పెదవేగి దెందు మండలంలో ఆనాడు రైతాంగానికి ఇబ్బంది పడి కలుగుతుందని చెప్పి అప్పుడు కోట్లాది రూపాయలు పైపులు పట్టుకొచ్చి ఎమ్మెల్యే గారు ప్రస్తుతం ఎమ్మెల్యే గారు సింధ ప్రభాకర్ గారు రైతులకు ఇబ్బంది లేకుండా ఆ రోజున కలెక్టర్ పర్మిషన్ తీసుకుని కోట్లాది రూపాయలు సంబంధించిన పైపులు కూడా రైతాంగానికి ఇబ్బంది లేకుండా నీళ్లు లాక్కోవడానికి పైపులు తెచ్చారు ప్రభుత్వం రాగానే ఈ చేపలు కానీ లీజులు కానీ అనేక రకాలుగా ఇబ్బంది పడి సుమారుగా పన్నెండు పదమూడు కోట్ల రూపాయలు మరి సారిగా ఆ రో ఆనాడు అబ్బాయి చౌదరి గారు కొట్టాచంద్ర రామచంద్ర గారు తీసుకోవడం జరిగింది దాని మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యులు కొంతమంది పెద్దలతో వారికి వాళ్ళ నాన్నగారి దగ్గరికి అబ్బాయి గారి దగ్గరికి పంపడం జరిగింది ఇది పరిస్థితి ఇది పరిస్థితి ఇంత డబ్బు రావాలని చెప్తే ఆ నాన్నగారు మధ్య మధ్యవర్త్ పెద్దల దగ్గర కూర్చొని కొంత డబ్బు సుమారుగా ఆరు కోట్ల రూపాయలు నేను ఇస్తానని చెప్పి ఆ నాన్నగారు కొట్టార రామచంద్ర గారు బాబ్జీ గారి దగ్గర ఒప్పుకోవడం జరిగింది అలాగే రంగరాజు గారి దగ్గర ఒప్పుకోవడం జరిగింది దాని విషయం మీద కొల్లేరు ప్రాంతానికి అన్యాయం జరిగిందని చెప్పి కొల్లేరు సంఘ అధ్యక్షుడిగా మాకు న్యాయం చేయని చెప్పి నలభై రెండు రోజులు అక్కడ ఇంటి దీక్ష చేయడం జరిగింది అన్నం లేకుండా టీ లేకుండా పొద్దున్నెళ్ళి సాయంత్రం వరకు కూడా దీక్ష చేసాం మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు కొంతమంది పళ్ళ్యాలు కొట్టారు అలాగే చాలా పెట్టారు పెట్టారని వారు చెప్తున్నారు ఎప్పుడన్నా యాభై ఏడు చరిత్రలో ఏ ప్రభుత్వం అయినా ఏ ఎమ్మెల్యే అయినా ఒకరు తోమిన చెరువులు ఇంకోటి తీసుకుని చేపలు పట్టుకుని పైపులు అమ్ముకుని ఏనాడైనా అన్యాయం జరిగిందా దాని అన్యాయం అని చెప్పి కొల్లాడు ప్రాంతం అంత ప్రజలందరూ కూడా నలభై రెండు రోజులు దీక్ష చేతే ఎక్కడో లండన్లో ఉన్నాడైనా వాళ్ళ నాన్నగారు ఉన్నారు ఒక్కసారి బయటకు వచ్చి మీకు డబ్బులు ఇవ్వక్కర్లేదు నేను ఇలా చేశాను ఇది ఇది ఉందని చెప్పి వారి వారి చెప్పవలసిన పరిస్థితి ఎన్ని రోజులు ఉన్నా నలభై రెండు రోజులు నలభై మూడు రోజులు చేసి కొంతమంది పెద్ద మనుషులు తెల చేసుకుని నేను చేస్తానని చెప్తే దీక్ష విరమించాం ఈనాడైనా మీడియా వారికి కూడా తెలుసు చెరువులు ఎవరితో వేరు దాని ప పూర్వ డిపార్ట్మెంట్ తెలుసు రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలుసు ఆ దానికి ఎంత ఖర్చు అయిందో మీ అందరికి కూడా తెలుసు ఇప్పుడైనా మేము కొల్లేరు ప్రాంత ప్రజలుగా ఈ తెలుగుదేశం పార్టీ తోపున సవాల్ చేస్తున్నాం చౌదరి గారు మీరు మీకు సంబంధించిన పార్టీ వారు బహిరంగ మీటింగ్ పెట్టండి మీడియా పిలవండి గవర్నమెంట్ పిలవండి అప్పుడు ఇప్పుడు కూడా ఆ అధికారులే ఉన్నారు ఆ మీడియా ఉంది కాబట్టి మీరు మేము డిస్కస్ చేసుకుందాం ఎవరు చేపల చేరులు తోారు ఎవరు ఆక్రమించుకున్నారు ఎవరు డబ్బులు తినేశారు అనే దాన్ని మీడియా ముందే మాట్లాడతాం కాబట్టి మీరు నోటుకు వచ్చినట్టు మిమ్మల్ని తొక్కేతాం మేము మీ హద్దు తేలుతామని చెప్పి అన్నారు కాబట్టి దయచేసి మిమ్మల్ని మేము ఏమన్నాం మాజీ శాసనసభ్యులుగా గౌరవిస్తున్నాం కాబట్టి మీరు మీ పార్టీ అయినా మా పార్టీ అయినా ఒకటే దయచేసి మీడియా వారి సమక్షం కలెక్టర్ గారు ఉంటారు ఎస్పి గారు ఉంటారు అందరూ పార్టీ పరంగా పెద్దలను కూడా పిలుతాం ఏం అనేది మనం ముందుకెళ్ళి దాన్ని పరిష్కారం చేసుకుందాం కాబట్టి మీరు రౌడీజం చేయబోకండి గొడవలు పెట్టబోకండి మా శాసనసభ్యుడు పది మందికి అన్నం పెట్టేవాడు తప్ప దౌర్జన్యం చేసే కాదు కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని మీడియా వారి ద్వారా తెలియజేస్తున్నాను జై హింద్ జై తెలుగుదేశం